హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పల్లీ పచ్చడి. ఈ పల్లీలతో చేసే చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకైనా, దోశల్లోకైనా, చపాతీల్లోకైనా, దేంట్లో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ పల్లీ పచ్చడి హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా మనం కారాన్ని తినే దాన్ని బట్టి తీసుకోవాలి. నేను ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలన్నీ వేసేసుకుందాం. ఈ పల్లీలన్నీ సన్న మంట మీదే ఉంచుకొని మనం వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి. ఇది నూనె లేకుండా కూడా మనం పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోవచ్చు. సన్న మంట మీదే మనం వేయించుకుంటూ ఉంటే పల్లీలు బాగా వేగిపోతాయి. లేదు అప్పటికప్పుడు పచ్చడి చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పల్లీలన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలన్నీ బాగా వేగిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో మనం ఎండుమిరపకాయలు కూడా వేయించుకుందాం. అట్లాగే ఒక 3 స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని వేయించేసుకుందాం. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవి కూడా లైట్గా వేయించుకుందాం. ఇది సన్న మంట మీదే ఉంచుకొని వేయించుకోవాలి, లేకపోతే ఇవన్నీ మాడిపోతాయి. ఒక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకోండి, ఇవి కూడా వేయించుకోవాలి. కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఒక గుప్పెడు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు అంతా బాగా వేగిపోయింది. కొంచెం చింతపండు కూడా వేసేసుకుందాం. చిన్నులపాయలు కూడా ఒక 6-7 రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు ఇవి లైట్గా కలిదిప్పేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీలు ఎండుమిరపకాయలన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దీంట్లోకి ఈ ఎండుమిరపకాయలు పల్లీలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిదిప్పేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం.
ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఇంకొంచెం బరగ్గా ఉంది. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా వేసుకొని ఒక తిప్పు తిప్పేసేయాలి. ఎక్కువ మరీ మెత్తగా పేస్ట్ చేయకూడదు, కొంచెం బరగ్గానే ఒక తిప్పు తిప్పేసి ఇంకా ఆపేయాలి. ఇప్పుడు బాగా మెత్తగా అయిపోయింది. ఇంక దీనికి తాలింపు పెట్టేసుకుందాం. ఇందాక వేయించుకున్న బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకోండి తాలింపుకి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర తాలింపు గింజలన్నీ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు 2 చిన్నులపాయలు దంచినవి, అట్లాగే ఎండుమిరపకాయలు ఒక 2. ఇప్పుడు తాలింపు అంతా లైట్గా వేగాలి. ఇప్పుడు కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇంక ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకున్నాం. కొంచెం పసుపు. ఇప్పుడు మనం వేసుకున్న పచ్చడంతా ఈ తాలింపులో వేసేసుకున్నాం. ఇప్పుడు పచ్చడిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసుకొని ఇప్పుడు ఓ బౌల్లోకి తీసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన పల్లీ చట్నీ రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా, దోశల్లోకైనా, చపాతీల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పల్లీల చట్నీ మనం దేంట్లోకైనా తినచ్చు. ఇప్పుడు దోశల్లోకి తిని టేస్ట్ చూద్దాం. ఈ పల్లీల చట్నీ దోశల్లోకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.